25-26. అలానే మీడియా మిత్రులు, మన కమిషనర్ గారు, డిఈ గారు, శానిటరీ మేనేజర్ గారు, రాజా గారు, నాగేశ్వరరావు గారు, మన మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలానే అందరం కలిసిమెలిసి రాబోయే రోజుల్లో కూడా 25-26 సంవత్సరం కూడా మనం కలిసిమెలిసి మాచర్లని ముందంజలో ఉంచుతూ మన బ్రహ్మారెడ్డి గారు మాచర్లని ముందంజలో ఉంచి డెవలప్ చేద్దామనే కోరిక మీద ఆయన ప్రతి ఒక్క దాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా చూస్తూ ఆయన బాగా బాగా పనిచేస్తున్నారు. అలానే మరి ఆయన పేరు వచ్చేటట్టుగా మనందరం కూడా చేయాలి. వారు ప్రజెంట్గా 3 కోట్ల రూపాయలు మనకి ఫండ్ వచ్చింది. ఇప్పుడు 50 లక్షల రూపాయలు ఒక ఫండ్ వచ్చింది. ఈ ఇంటిని కూడా సమ్ ఏరియాలో మనం రోడ్లు ఉన్న లేని ఏరియాలో రోడ్లని మరి కొన్ని ఏరియాలో చూసుకొని మనం కూడా దాన్ని డెవలప్ చేసుకుంటూ మనందరి మన కౌన్సిలర్లు అందరూ కూడా అనుకోని ఎక్కడ ఏది కావాలో వాటిని మనం వారి దృష్టిలో పెట్టి, మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి, అలానే మరి మన అందరం కూడా కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఏమి కావాలనేది మనం చేసుకున్నాము. అందరం కూడా మరి కలిసిమెలిసి చేసుకుంటూ మాచర్లని డెవలప్ చేసుకుందాము. అలానే రాబోయే 2 నెలల్లో నేషనల్ వాళ్ళు ఇంటర్నేషనల్ మన రోడ్డును కూడా వెడల్పు చేస్తున్నారు. అది కూడా 80 కోట్ల, సుమారు 80 కోట్ల రూపాయల రిలీజు రెడీగా ఉంది, టెండర్లు పిలుస్తున్నారు. అట్లనే మరి ఎప్పుడు లేని విధంగా మన మున్సిపల్ స్టాఫ్ వారు కానీ, డిఈ గారు కానీ, కమిషనర్ గారు కానీ నిద్రపోకుండా మనకి మాచర్లకి దాహం తీరుస్తానికి ఇవాళ 18 అడుగులు వాటర్ వచ్చిందంటే అది ఘనత మన మున్సిపాలిటీ పెద్దలు మరి కమిషనర్ గారికి, డిఈ గారికి దక్కుతుంది. ఇప్పటి వరకు 18 అడుగులు వచ్చిన నాకు తెలిసి రాలేదు. ఇంకా 2 అడుగులు వస్తే ఫుల్ అయిపోయినట్టు వాటర్. ఇక ఈ ఎండాకాలం కూడా మనకి ఇబ్బంది లేకోకుండా మన వార్డులలో వాటర్ సమస్య ఉంటే కనుక మా దృష్టికి తీసుకొస్తే ఎప్పుడైనా సరే ఏ టైంలో అయినా సరే వచ్చేసి దాన్ని కరెక్ట్ చేసేసి దాన్ని మూవ్ చేద్దాము. ఏదైనా రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ ఎక్కడ ఏది ఉన్నా కూడా మరి రాబోయే రోజుల్లో మీరు సహకారం చేస్తే అన్నీ కూడా ముందుకు తీసుకుపోదామని చెప్పేసి ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.